మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఇందిరాగాంధీ సెంటర్లో మాజీ ఎంపీ, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు మాలోత్ కవిత జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తకెళ్లపెల్లి రవీందర్ రావు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తెలంగాణ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, పంటలు బాగా పండాలని, అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో ఉండాలని కోరారు. అందరూ సంబరాలు చేసుకునే జనవరి ఒకటో తేదీలో కవిత జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ వేడుకలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు మా నా సొంత జిల్లా అయిన మహబూబాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా అందరూ సుఖ సంతోషాలతో బాగుండాలని, ఆయురారోగ్యాలతో బాగుండాలని, ప్రకృతి కూడా సహకరించాలని, పంటలు కూడా బ్రహ్మాండంగా పండాలని, ఏ ఇబ్బందులు ఎవరికి రాకుండా ఉండాలని, మూర్ఖుల ఆలోచనలు కూడా కాస్త మార్పు రావాలని, ఆ భగవంతుడు అన్ని రకాలుగా ప్రజలకి మంచి జరిగేలా ఆశీర్వదించాలని కోరుకుంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మా మహబూబాబాద్ ముద్దుబిడ్డ మాలోత్ కవిత, మా భవిష్యత్తు అంతా కవిత గారికి బాగుండాలని, ఆమె ఆయురారోగ్యంగా ఉండాలని, రాజకీయంగా మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆ వారి అభిమానులందరూ కూడా, పార్టీ కార్యకర్తలు, కవితమ్మ అభిమానులందరూ కూడా భారీ ఎత్తున కేక్ కటింగ్ అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలు కూడా తండోపతండాలుగా వచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో భాగస్వామ్యం పంచుకుంటున్నారు. వారందరూ కూడా ఈ సందర్భంగా నేను అభినందన తెలియజేస్తూ మరోసారి మాలోత్ కవిత గారికి జన్మదిన
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.